Welcome to Dharma Samaj news. నా పేరు రాజమల్ల తిరుమల మహారాజ్. ఈరోజు మనం ఇక్కడ గొర్రెల దగ్గర గొర్రెలకు ఎలాంటి వ్యాధులు సంక్రమిస్తున్నాయి మరియు గొర్రెల వల్ల వాళ్ళకు వచ్చే లాభాలు ఏంటి, వాళ్ళు పడే ఇబ్బందులు ఏంటి, వాళ్ళ యొక్క దీని గురించి తెలుసుకుందామని మీరు మనం ఈరోజు మన యజమానితోని, గొర్రెల యజమానితోని మాట్లాడుతున్నాము. నీ పేరు?
మొగులప్ప.
మొగులప్ప. మొగులప్పతో మాట్లాడుతున్నాము. సో కొన్నికి వాటికి కొన్ని గొర్రెలకు వ్యాధులు ఉన్నాయంట, వాటి గురించి తెలుసుకుందాం. వీళ్ళకి కూడా లాభాలు కావాలి కదా. కొన్ని కొంత ఇన్ఫర్మేషన్ అనేది మనకు సక్రమంగా సకాలంలో గొర్రెలకు సంబంధించిన రోగాలను ఎలా నివారించుకోవాలి, మరి యొక్క దాని పరిస్థితి ఏంది, మరి వీళ్ళు కూడా కష్టపడే విధానానికి కూడా మనకు లాభాలు ఆర్జించాలి. ఎందుకంటే పేదవాళ్ళు అనేవాళ్ళు మేము బాగుపడాలి, మేము మంచిగా ఉండాలి, ఎక్కువ సంపాదించుకోవాలి, వీటి ద్వారా అయినా కూడా వాళ్ళు కూడా కష్టపడుతున్నారు. కాబట్టి వాళ్ళకు కూడా కొంత సహాయం చేస్తేనే ఎవరైనా డాక్టర్లు కానీ, తర్వాత ప్రభుత్వ యంత్రాంగం కానీ వీటిపైన మనం గొర్రెలు ఒకటే ఇస్తే కాదు, వాళ్ళకు రోగాలు వస్తే కూడా ఎలా నివారించుకోవాలని కూడా సాధారణంగా వీళ్ళకి తెలియజేయాలి. ఎందుకంటే వాళ్ళు వేల వేల రూపాయలు పెట్టి వాళ్ళకు గొర్రెలకు వచ్చే వ్యాధుల గురించి ఇలాంటి మందులు వాడుతున్నారు అనమాట. ఇలాంటి మందులు, ఇది ఏంటంటే మెలోడీ చాక్లెట్, ఇలాంటి మందులు వాడడం ద్వారా మరియు వాటికి కొన్ని వ్యాధులు ఉన్నాయి, మనం చూద్దాం. మందులు ఒకసారి నిమ్సుల్డ్ అండ్ పారాసిటమాల్ ఇంజెక్షన్.
నిన్న మొన్న తెచ్చిన అయిపోయినాయి.
ఇవి మూతి రోగాలు వచ్చినప్పుడు వీటికి ఈ గొర్రెలకు ఇస్తారు ఇంజెక్షన్లు. దీని యొక్క కాస్ట్ వచ్చి మనకు మూడు వందల రూపాయలు. రోగాలు వ్యాధులు వచ్చినప్పుడు వాటికి మూతులకు రుద్దడానికి ఈ యొక్క మందు. ఇది టాబ్లెట్ టోన్ కైండ్. ఇగో ఈ గొర్రెలకు మనకు కొన్ని వ్యాధులు వ్యాధులు వచ్చాయి. సో ఇలాంటిగా మూతి రోగాలు అంటే మరియు గొర్రెల గొర్రెలను కోసే గొర్రెల కాపర్లకు ఉపయోగం అనేది ఈ జంతువులకు కూడా గొర్రెలకు కూడా వ్యాధులు సంక్రమించడం ద్వారా కొద్దిగా నష్టమే అన్నమాట. వీళ్ళకి కూడా బా చాలా బాగా ఎక్కువ మొత్తంలో నష్టం ఉంది. ఇక్కడ ఎన్ని ఉంటాయి నీ గొర్రెలు మొత్తం ఒక్కనివి ఇందులో? నీ నీకు ఒక్కనివి
ఒక నూరు ఉంటాయి.
నీకు ఒక్కనికి వంద వంద అంటే వంద వంద గొర్రెల రోగాలు చాలా ఎక్కువనే వస్తుంటాయి కదా.
వస్తున్నాయి.
అంటే వర్షాకాలం ఎక్కువ వస్తాయి మీకు రోగాలు?
వర్షాకాలం ఇప్పుడు ఈ కాలం వచ్చిందంటే ఇక పుల్లు వస్తుంది.
అయితే ఇప్పుడు ఇందులో ఒకవేళ మీకు
ఇట్లోడి ఐదారు అయినాయి, ఇంకా అయ్యేటట్లున్నాయి.
ఇప్పుడు ఓన్లీ వర్షాకాలంలోనే ఒక దానికి సంక్రమించి ఇంకా ఎక్కువగా వస్తాయి వ్యాధులు. కాబట్టి దీనికి మీకు షెడ్ కానీ అలాంటిది ఏం లేదు కదా, ఇట్లా వీటికి వాన నుంచి వెళ్ళి రక్షణ ఉండాలంటే.
సీట్లు లేదు, అది లేదు అయ్యా, మందులు గిట్ట ఇచ్చేటట్లు ఉన్నారా ఎక్కడన్నా చూడు గిట్లా చూడరు.
అయితే ఇప్పుడు అది ఒక ఒక గొర్రెను అమ్మితే సపోజ్ ఎంత రావచ్చు, ఎంత ఉంటుంది ఒక గొర్రెకు రేటు అంటే అమ్మితే?
మందుల రోగం వారంటీ. ఇప్పుడు దానికి ఎప్పుడు తీసుకో, ఇప్పుడు ఇక అంతా ఇచ్చేది కష్టం ఇట్లా అట్లయితే ఇక పైసలు.
ఆహా.
ఓన్లీ ఆరోగ్యంగా ఉంటేనే ఎక్కువ రేట్ వస్తుంది. అనారోగ్యంగా ఉంటే వాటిని తక్కువ తక్కువకే అడుగుతారు.
రోగాలు ఉంటే రావు. అడగరు అడగరు.
అడుగు
వెయ్యి పన్నెండు వందలకు అడుగుతారు, పదివేల గొర్రె.
అబాబాబా, అయితే మొత్తం మీద అయితే నష్టం.
నష్టం
వంద గొర్రెలు ఉన్న కాపరికి అది గొర్రె ఆరోగ్యంగా ఉంటేనే రేటు పెడతారు, స సరైన రేటు. కానీ ఆరోగ్యంగా లేకపోతే మాత్రమే ఇక నష్టమే.
నష్టం.
ఓకే. చదువుకున్నారా మీ ఇంట్లో మీ పిల్లలు కానీ మీరు?
చిన్నగా ఉండరు అన్న చదివి.
అవునా?
నేను మా అల్లుళ్ళు చదివిన చిన్న
ఓకే.
ఇద్దరు చదివిండ్రు ఉండరు.
పోతున్నారు కదా ఇప్పుడైతే స్కూల్కు.
పెద్ద పిల్లాడు పోతున్నాడు లేకపోతే
ఓ, ఈ మనం ఈ మీరు గొర్రెల మీదనే ఆధారపడి ఉన్నారు కదా వ్యవసాయం తర్వాత వీటి మీదనే, గొర్రెల మీదనే ఆధారపడి ఉన్నాడు అని మనకు మన mogulaiah గారు చెప్తున్నారు.
వీటి మీద.
సో చాలామంది కూడా గొర్రె గొర్రెల మీద బ్రతికే మరియు ఈ పేదవాళ్ళే చాలా ఎక్కువ మొత్తంలో ఉన్నారు. ఎందుకంటే పశు సంపద మరియు వీటిపైననే మరియు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ మంది మనకు వీటిపైన డిపెండ్ అయ్యి బ్రతకడం జరుగుతుంది. ఎందుకంటే మనం ఎన్నో చూసినాం ఈ మధ్యలో మళ్ళీ తెలంగాణ ప్రభుత్వం మనకు గొర్రెలు ఎంత పంపించేసిండ్రు అమౌంట్ అదే గొర్రెల కాపర్లకు. కాబట్టి అలా కూడా కొందరు వాటిని కొందరు అమ్మేసుకున్నారు, కొందరేమో వాళ్ళకు స్కీమ్స్ రాకపోయినా సొంతంగా ఇంతకు ముందు నుంచి వెళ్ళి ప్రభుత్వం ఇయ్యక అప్పటి నుంచి వెళ్ళి కూడా వీళ్ళు సొంతంగా ఉన్నాయి. కాబట్టి అలాంటి శక్తి ఉన్న వాళ్ళు సొంతంగా కాపాడుకొని వీటిని వీటిపైన డిపెండ్ అయ్యి బ్రతుకుతున్నారు కాబట్టి వీళ్ళు కాపాడగలిగినారు. అందుకనే వీళ్ళకు మనకు ప్రభుత్వ పరంగా మన ఏ మన వీడియోని చూస్తున్న చాలామంది డాక్టర్లు కానీ తర్వాత మిగతా వ్యక్తులు కానీ, ఎందుకంటే ఇలాంటి సంక్రమించే రోగాలకు సంబంధించిన విషయాలు ఏమైనా ఉంటే మనకు కామెంట్లో తెలియజేయండి. మరియు ఇంకా దాన్ని షేర్ చేయండి, లైక్ చేయండి. మరియు ప్రభుత్వ యంత్రాంగం కూడా దీనిపైన పశు వైద్య శాఖకు సంబంధించిన ఈ డాక్టర్లు కూడా, ఎందుకంటే వీళ్ళకి అప్పటికెప్పుడు అంటే ఎప్పటికెప్పుడు వీళ్ళకి అందుబాటులో ఉండి వీళ్ళు ఒక ఒక వ్యక్తికి ఒక వంద గొర్రెలు ఉన్నాయంటే ఆయనకు ఒకసారి చూడండి, ఆయనకు నిరంతరం కూడా ఒక వైద్య డాక్టరు నిరంతరం కూడా వస్తూ వాటికి సంబంధించిన వ్యాధులను వీళ్ళకి తెలియజేస్తూ వాళ్ళకు సూచనలు ఇస్తూ వీటిని ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే వీళ్ళకు మరి ఎంతో ఉపయోగం ఉంటుంది. కాబట్టి మన డాక్టరు రాకుండా ఉండి మరి ఏం చెప్పకుండా ఉంటే వీళ్ళు నష్టపోతారు. కాబట్టి ఈ విషయం కూడా మన ప్రభుత్వం మరియు ఇతర వ్యక్తులు కూడా ఇంకా షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మిగతా వ్యక్తులు కూడా గ్రూపులలో ఉన్న వాళ్ళు కూడా ఈ విషయాన్ని వీళ్ళకి ఎప్పటికెప్పుడు కూడా అందుబాటులో ఉండేటట్టు గ్రామంలో ఉన్న వైద్య అధికారి కూడా వీళ్ళకు చేరువయ్యి ఈ వీళ్ళకు సంబంధించిన ఈ ఈ వ్యాధులను నివారించే పద్ధతులు కూడా వీళ్ళకి ఎప్పటికెప్పుడు చెప్తూ ఉండాలి. అలాంటప్పుడే వీళ్ళకు లాభాలు అను లాభాలు చేకూరుస్తారు, లేదంటే నష్టాల్లోకి వెళ్ళిపోతారు. వీళ్ళు మళ్ళీ బ్రతకలేని పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి తెలంగాణలో అన్ని వీళ్ళ పైన మరి అవగాహన, వీళ్ళపైన ఇంట్రెస్ట్ పెట్టి మరియు వీళ్ళను బ్రతికే విధంగా ఇంకా కృషి చేయాలని మన ఛానల్ కోరుతూ ఉంది. ధర్మ సమాజ్ న్యూస్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.